Hi hello welcome to Munny kitchen. ఈరోజు వీడియోలో టమాటా పప్పు చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇలాగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఒకవేళ ట్రై చేస్తే మాత్రం కంపల్సరీ కామెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. పప్పే కదా అనుకోవచ్చు, చాలామంది చాలా రకాలుగా కూడా చేస్తారు. కాకపోతే నేను చేసేది చాలా బాగుంటుంది, డిఫరెంట్గా కూడా ఉంటుంది, టేస్ట్ అయితే అమేజింగ్గా ఉంటుంది. పప్పు చేసుకోవడానికి ఫస్ట్ కుక్కర్ తీసుకున్నాను. ఒక కప్పు కందిపప్పుని తీసుకుంటున్నాను. కందిపప్పు వచ్చేసి దాదాపుగా టూ హండ్రెడ్ గ్రామ్స్ ఏమో ఉంటుంది. కందిపప్పులో వాటర్ వేసేసుకొని బాగా శుభ్రంగా కడగాలి. అలా కడిగిన తర్వాత కందిపప్పుని వన్ వన్ అవర్ కానివ్వండి, హాఫ్ అన్ అవర్ కానివ్వండి, ఫార్టీ ఫైవ్ మినిట్స్ మీకు టైం ఎంత ఉంటుందో ఆ టైంని బట్టి నానబెట్టుకోవాలండి కంపల్సరీ. అలా కా నానబెట్టుకున్న తర్వాత కందిపప్పు అలా ఉంటుంది. తర్వాత హాఫ్ టీ స్పూను పసుపు, హాఫ్ టీ స్పూన్ వచ్చేసి కారం వేస్తున్నాను. వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వచ్చేసి మెంతు పొడి, ఇవి మాత్రం కంపల్సరీ వేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూను జీరా పొడి, వన్ టీ స్పూన్ అంతా సాంబార్ పొడి వేసుకోండి. ఇది అస్సలు మిస్ చేయొద్దు, ఏ సాంబార్ పొడి అయినా పర్వాలేదు. తర్వాత పావు కిలో కంటే కొంచెం ఎక్కువనే ఉన్నాయి టమాటాలు, అవి కట్ చేసి వేసేసుకోవాలి. ఆ తర్వాత ఎనిమిది పచ్చిమిర్చి, పచ్చిమిర్చి ఎంత వేస్తే అంత బాగుంటుంది. తర్వాత కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర కూడా చాలా వేసుకుంటే బాగుంటుంది, అందుకే చాలానే వేసాను. అవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసేసుకోండి. పప్పు పొంగకుండా ఉంటుంది, మెత్తగా కూడా ఉడుకుతుంది. ఆ తర్వాత మూత క్లోజ్ చేసేసి విజిల్ పెట్టేసి ఒక ఐదారు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి పప్పుని. నేను ఎలా చెప్పానో అలానే చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత పప్పు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, పప్పు మాత్రం మెత్తగా ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు రుబ్బుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత గంటతో అనుకున్న పర్వాలేదు, పప్పు గుత్తితో అయితే నేను అంటున్నాను, ఎలా వీలుంటే అలా అనుకోండి. పప్పు మాత్రం మెత్తగా అవ్వాలి రుబ్బినప్పుడు. పప్పు రుబ్బుతుంటే గుమగుమ స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది పప్పు. పప్పు ఇలా రుబ్బుకున్న తర్వాత దీంట్లోకి చింతపండు పులుసు వేసేసుకోవాలి. నేను పప్పు మరీ పల్చగా చేయట్లేను, మరీ గట్టిగా కూడా చేయట్లేదు, ఒక మాదిరిగా చేస్తున్నాను. చింతపులుసు పోసిన తర్వాత సరిపడా వాటర్ వేసేసుకోవాలి. తర్వాత ఒకసారి కలుపుకొని టేస్ట్ చూసుకోండి. ఇదే టైంలో సాల్ట్ కానివ్వండి, కారం కానివ్వండి, పులుపు కానివ్వండి టేస్ట్ చేసుకోవాలి. పప్పు మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి పప్పు మరగనీయాలి. చూడండి, నేను కాంబినేషన్కి ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నాను. నేను ఆలుగడ్డ ఫ్రై ఇంతకు ముందే ఉంది ఛానల్లో, అందుకే ఇప్పుడు చూపించట్లేదు. మీకు కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి.
పప్పు అనేది మరిగిపోయింది. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకోవాలి. నూనె కాగిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు వేసేసుకోవాలి. ఆవాలు చిటపట అన్న తర్వాత వన్ టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. చిటపట అన్న తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. అవి కూడా లైట్గా వేగిపోయిన తర్వాత వెల్లుల్లిని దంచి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత దీంట్లోకి కరివేపాకును వేసేసుకొని దాని ఫ్లేవర్ అనేది బయటికి పోకుండా మూత పెట్టేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఆగితే కరివేపాకు అనేది వేగి మంచి స్మెల్ వస్తుంది. తర్వాత తాలింపుని పప్పులో పోసేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల వరకు అలానే ఉంచేసుకోవాలి. ఒక విషయం తెలుసా, పప్పు తాలింపుతో కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇంతే అండి, టమాటో పప్పు చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీ అయిన పప్పుని సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాము. ఈ పప్పు వచ్చేసి అన్నంలోకి బాగుంటుంది, పూరీలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, ఆఖరికి పరోటాలకు కూడా చాలా బాగుంటుంది. ఈ పప్పుకి కాంబినేషన్ నంచుకొని తినడానికి ఆలుగడ్డ ఫ్రై, ఆమ్లెట్ మేమైతే ఆ రెండింటిని వేసుకొని చాలా బాగా ఎంజాయ్ చేసాము. నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రకాల పప్పులు కూడా ఉన్నాయి, ఒకసారి Munny kitchen ఛానల్లో చూడండి, బాగుంటాయి.